Hello guys, మేము వచ్చేసి శ్రీ చెరువుగట్టు పార్వతీ జల రామలింగేశ్వర స్వామి సన్నిధికి అయితే వెళ్ళినాము. కార్తీకమాసం చివరి రోజు అయితే వెళ్ళిన. కార్తీకమాసం చివరి రోజు అయితే క్రౌడ్ చాలా ఉంది, పబ్లిక్ చాలా ఉన్నారు. ఇక్కడ మేము దీపారాధన, దీపము కానీ అదేవిధంగా స్వామివారి దర్శనం కానీ మూడు గుండ్ల ఎట్లా చేసుకున్నామో వీడియో మొత్తం చూడండి. నా వెనకాల చూస్తున్నాం కదా, ఇవి వచ్చేసి మూడు గుండ్లు అంటారు అనమాట. మూడు గుండ్ల పైన పబ్లిక్ చూడండి. ఇది మూడు గుండ్లకు పోయేటటువంటి దారి. మూడు గుండ్లకు పోయేటటువంటి దారి మనం వెళ్ళాలంటే ఫస్ట్ గంగ స్నానంకి వెళ్ళాలి. ఆ గంగ స్నానం దాటిన తర్వాతనే మనము మూడు గుండ్లలోకి అయితే రా పోవాల్సి వస్తుంది. ఇప్పుడు మనం వచ్చేసి ఇది గంగ స్నానము. ఈ గంగ స్నానం ముందరనే మెట్లు ఉన్నాయి కదా, ఆ మెట్ల దగ్గర అఖండ జ్యోతి అంటే కార్తీకమాసం దీపాలు అయితే పెడుతున్నారు. ఇంకా మేము కూడా మేము వచ్చిన పబ్లిక్ తోటి అయితే మేము ఇక్కడ అమ్మవారికి ఆ యొక్క పార్వతీ జలరామలింగేశ్వర స్వామి గుండం దగ్గర గంగ దగ్గర పెడతారు కదా దీపము, గంగా దీపము కార్తీక దీపం అయితే అని అంటారు. ఈ గంగా దీపం కార్తీక అయితే ఇంకొకటి చూడండి, ఇక్కడ పబ్లిక్ ఏ విధంగా పెడుతున్నారో. వీళ్ళందరూ పబ్లిక్ అనమాట. పబ్లిక్ కార్తీక దీపం అయిపోయిన తర్వాత దర్శనానికి అయితే వెళ్తున్నారు. ఇంకా ఇష్టం ఉన్న వాళ్ళకు చూడండి, ఇక్కడ పెడుతున్నారు చూడండి. ఇది కార్తీక దీపం వచ్చేసి కార్తీక దీపాలు చాలా ఉన్నాయి. ఇంకా మేమైతే కొంచెం ఈ దీపాలు మావి, ఈ ఐదు దీపాలు వచ్చేసి మావి కార్తీక దీపం అనమాట. అంటే మేము వచ్చిన పబ్లిక్ తోటి మేమైతే కలిసి పెట్టినాము. ఈ కార్తీక దీపము అయిపోయిన తర్వాతనే దర్శనానికి అయితే వెళ్తున్నారు అందరూ. ఇంకా మేము కూడా అదేవిధంగా కార్తీక దీపం అఖండ జ్యోతి దీపం అయితే పెట్టుకున్న తర్వాతనే మేమైతే దర్శనానికి అయితే వెళ్ళడం జరిగింది. చూసారు కదా, ఇది నేను నేను వచ్చేసి ఇక్కడ కార్తీక దీపం దగ్గర నేను నా వెంబడి వచ్చినటువంటి పబ్లిక్ అందరం కలిసి అయితే దీపాలు పెట్టి కార్తీక దీపం అయితే ముట్టించి కార్తీక దీపం అయితే వెలిగించి అయితే దర్శనానికి వెళ్ళినాము. చాలా అంటే చాలా కొన్ని వేలకు సంబంధించినటువంటి దీపాలు అయితే పెడుతున్నారు. పబ్లిక్ కూడా చాలా ఉన్నారు. చూస్తున్నారు కదా, ఇక్కడ ఇది మొత్తం వచ్చేసి కార్తీక దీపము, కార్తీక దీపోత్సవం అన్నమాట. కార్తీక దీపం అంటే మెయిన్గా వచ్చేసి మనకు తమలపాకుమైన మనం ఉసిరికాయలు ఉంటాయి కదా, పెద్ద ఉసిరికాయలు, పెద్ద ఉసిరికాయలు తీసుకొచ్చి దానిపైన అఖండ జ్యోతి పెట్టడం అయితే విశేషము. ఎందుకంటే ఆ విధంగా పెడితేనే కార్తీక దీపం అనేది మనకి అన్నిటికీ అనుకూలంగా ఉంటుంది. మనకు ఎటువంటి దోషములున్నా, మనకు ఏమన్నా ఇబ్బందులున్నా దాంటి లోపల మాత్రం తొలగిపోవడానికి అయితే అవకాశం ఉంటుంది. మామూలు కూడా చూడండి, ఇక్కడ తమలపాకు పైన కా మనకు ఉసిరికాయ, పెద్ద ఉసిరికాయ తీసుకొచ్చి దానిపైన అఖండ జ్యోతి అయితే పెడుతున్నారు చూడండి. ఈ అఖండ జ్యోతి పెట్టడం వల్ల, వెలిగించడం వల్ల సర్వ పాపాలు తొలగిపోతాయి. కొత్తగా పెళ్ళైన వాడు కానీ సంతానం కోసం వచ్చేవారు ఇలా కార్తీక దీపం పెట్టడం అయితే చాలా విశేషకరణము. అటువంటి తమలపాకు పైన ఉన్నటువంటి ఉసిరికాయ మీద ముట్టడం ఇంకా విశేషము. దానివల్ల ఏంటంటే మనకు అన్ని అష్టైవ అష్టైశ్వర్యాలు కలిగి మనకు ఎటువంటి పాపలోకం నరలోక దృష్టి ప్రభావములున్న దుష్ట మానవుల చెడిపిన దోషాలు ఉన్న ఈ కార్తీక దీపములో దీపం ఏ విధంగా అయితే అఖండ జ్యోతి మనకు వెలుగుతుందో ఆ విధంగా మనకు పాపాలు మొత్తం హరణమైపోతాయి, పాపాలు మొత్తం తొలగిపోతాయి అని ప్రతీక. అందుగురించి ఈ విధంగా కార్తీక దీపం పెట్టడం విశేషం. ఇట్లా కార్తీక దీపం వలన చాలా అష్టైశ్వర్యం మనకైతే కలుగుతాయి, భోగభాగ్యాలు వచ్చే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి హండ్రెడ్ పర్సెంట్గా. వీలైతే సాధ్యమైనంత వరకు ప్రతి Karthikamasam మిస్ కాకుండా చేయండి. ఎస్ గైస్, ఇప్పుడైతే వచ్చేసి మేమైతే మూడు గుండ్ల పైకి అయితే వెళ్తున్నాము. ఇది మూడు గుండ్ల ఎంట్రన్స్ లోపల ఉన్నటువంటి స్థలము. ఈ ఎంట్రన్స్ దాటిన తర్వాతనే మనకి ఈ మూడు గుండ్లలో అంటే ఈ ఒక్క గుండ్లు దాటిన తర్వాతనే మనకు మూడు గుండ్ల దర్శనానికి అయితే వెళ్ళాలి. ఇది మూడు గుండ్లకు పోయేటటువంటి స్థలం. ఈ భారీ కొండలలోకి వెళ్ళి భారీ సొరికలలోకి వెళ్ళి వెళ్ళడమే ఇక్కడ మూడు గుండ్ల దర్శనం. ఈ సొరికలు దాటితేనే మనకు మూడు గుండ్ల దర్శనం జరుగుతుంది.
వాళ్ళకి అమ్మకి
అన్ని ఎడబట్టుకుంటుంది.
కొబ్బరికాయ.
పట్టమా
వీడియో తీరోటి.
లాస్ట్.
అవతలంగా ఎవరు వస్తారు? అవతలంగా రావని ఎవరన్నా?
పోయేమైంది.
ఇల్లు వస్తాను అవతలంగా.
అమ్మో, లక్ష రూపాయల ఫోన్ అది.
వచ్చేసి ఈ సొరిక మనకు కనిపిస్తుంది కదా, ఇవే మూడు గుండ్లు. మూడు గుండ్లు దాటిన తర్వాతనే మనము పార్వతీ రామలింగేశ్వర ముద్దరామలింగేశ్వర దర్శనానికి అయితే వెళ్ళాలి. ఈ మూడు గుండ్లు దాటిన తర్వాతనే మనకు ఆ దర్శనం అయితే జరుగుతుంది అనమాట. మేమైతే సక్సెస్ఫుల్గా మూడు గుండ్ల నుంచి అయితే ఆ భగవంతుని దర్శనానికి అయితే వెళ్ళినాము. మొత్తం మూడు గుండ్ల లోపల మా ఎమ్మడి వచ్చిన అందరూ కూడా మేమైతే దాటి మూడు గుండ్ల నుంచి అయితే సొరకల నుంచి వెళ్ళి భగవంతుని నమ్ముకొని అయితే మూడు గుండ్ల పైకి అయితే వెళ్తున్నాం దర్శనానికి. మూడు గుండ్ల దర్శనంకి అయితే మేము మూడు గుండ్ల పైన ఉన్నటువంటి పార్వతీ జలరామలింగేశ్వర దర్శనానికి అయితే మేము వెళ్తున్నాం అనమాట. ఆ కొండ సురకల నుంచి ఆ మూడు గుండ్ల సురకల నుంచి అయితే వెళ్ళి ఆ పరమేశ్వరుని దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఆ ముద్దరామలింగేశ్వర పార్వతీ జల రామలింగేశ్వర దర్శనానికి అయితే పబ్లిక్ ఆ గుండ్ల పైన అయితే చాలా పబ్లిక్ ఉన్నారు. మొత్తం ఆ దేవుని చుట్టుముట్టు మొత్తం తీగలలో పెట్టిన ఇదంతా కిందిన వైపు నుంచి మనం చూసుకుంటే చెరువుగట్టు అంటే ఇగో ఈ విధంగా ఉంటుంది మొత్తము. అక్కడ ఉన్నటువంటి కల్చర్ కానీ అక్కడ ఉన్నటువంటి వాతావరణం కానీ ఈ విధంగా ఉంటుంది. మనము ఇప్పుడు నేనైతే ఉన్నా కదా ఇక్కడ, నా వెనకనే ముద్దరామలింగేశ్వర మూడుగుండ్ల పైన ఉన్నటువంటి ఓ ఈ శివుడు మనకు కనిపిస్తున్నాడు కదా, అంటే మనకు కొంచెం జాలి లోపల పెట్టిరనమాట శివుణ్ణి. ఆ విధంగా మనకైతే శివుడు కనిపిస్తాడు. శివుని దర్శనం చూసుకోండి. Karthikamasam చివరి రోజైతే మేము వెళ్ళడం అయితే జరిగింది ఆ పరమేశ్వరుని దగ్గరికి. ఆ పరమేశ్వరుని సన్నిధానం లోపట మేము ముడుగుళ్ళ దర్శనం అయిపోయిన తర్వాత కిందకు వచ్చేసినామంట. కింద దేవుళ్ళ దగ్గరికి వచ్చిన తర్వాత ఇక్కడ చూస్తున్నటువంటిది మనకి అమ్మవారు శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి దేవాలయము. ఎల్లమ్మ తల్లి దేవాలయము దర్శనము అయిపోయిన తర్వాత మనము ఇంకా కొంచెం ముందరికి వెళ్దాం. ఇదంతా ఎల్లమ్మ తల్లి ముడుపులు అన్నమాట. ముడుపులు ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారి ఎల్లమ్మ తల్లి దర్శనము, బోనం అప్పచెప్పడం, ఉడబాలు ఇక్కడనే అప్పచెప్తారు. మనకి ఇప్పుడు కనిపించేది వాకు పూజ అనమాట. వాకు పూజ అంటే పాదాల పూజ చేసుకుంటాం కదా మనం. స్నానం చేసుకున్న తర్వాత ఎంబడే వచ్చి ఇక్కడ పాద పూజ చేసుకుంటారు. ఇది పాద పూజ, పాద పూజ చేసుకునేటువంటి స్థలం.